SR seven TV news కి స్వాగతం. నా పేరు స్వాతి. ప్రకృతి వ్యవసాయమే మన దేశానికి శరణ్యం. మాస్టర్ ట్రైనర్ మధుకర్ వ్యాఖ్యలు. అన్నమయ్య జిల్లా రాయచోటి మున్సిపాలిటీ రాయచోటి కలెక్టరేట్ లో ప్రతి సోమవారం స్పందన కార్యక్రమం నిర్వహిస్తున్న నేపథ్యంలో కలెక్టర్ కార్యాలయానికి వచ్చేటటువంటి అర్జీదారులు, అధికారులకు అవగాహన కల్పించడం కోసం ప్రకృతి వ్యవసాయంతో పండించిన ఆకుకూరలు, కూరగాయలు స్టాల్ను ప్రకృతి వ్యవసాయ సిబ్బంది ఏర్పాటు చేయడం జరుగుతున్నది. ప్రకృతి వ్యవసాయంతో పండించిన కూరగాయలు కానీ ధాన్యం రైతులకు, వినియోగదారులకు కలిగేటటువంటి ఫలితాల గురించి మాస్టర్ ట్రైనర్ మధుకర్ మాట్లాడుతూ సేంద్రియ ఎరువులు వేసి పంట వేయడం వలన పండిన ధాన్యము, కూరగాయలు, పండ్లు పోషక విలువలు కలిగి ఉంటాయని, అవి తినడం వలన ఆరోగ్యంగా ఉంటారని, మార్కెటింగ్ పరంగా కూడా చాలా డిమాండ్ ఉంటుందని, అలాగే రైతులకు పెట్టుబడి ఖర్చు తగ్గుతుందని, భూమి సారవంతంగా ఉంటుందని, పంటలు తెగుళ్ల బారిన పడకుండా పురుగు మందులు వాడే ఖర్చు తగ్గుతుందని, తక్కువ నీటితో ఎక్కువ పంటలు పండించుకోవచ్చునని, ప్రజలకు ప్రకృతి వ్యవసాయంతో అన్ని విధాలుగా లాభాలు చేకూరుతాయని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మాస్టర్ ట్రైనర్ మధుకర్, సిఆర్పి వెంకట్రామరెడ్డి, ప్రకృతి వ్యవసాయ సిబ్బంది, రైతులు పాల్గొన్నారు.
ఇదే కాకుండా ఒక ఫీల్డ్ ఫోటో కూడా పెట్టుకోండి, ఎందుకంటే ఇది అంతమంది పెట్టకూడదు అనమాట. ఓకే, సో ఈ ఫోటో ఒకటి పెట్టుకోండి, తర్వాత ఒక ఫీల్డ్ ఫోటో కూడా ఒకటి మనము సెండ్ చేయాలా. ఓకే, ఏనా నరేషన్ ఇవ్వాలన్నా?
ఇవాళ నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు ఆరోగ్య సాడి, అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్. మరి అన్నమయ్య జిల్లా రాయచోటి కలెక్టరేట్లో ప్రకృతి వ్యవసాయంతో పండించినటువంటి కూరగాయలు స్టాల్ను ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈ కూరగాయల వల్ల మరి ప్రజలకు ఎలాంటి లాభసాటిగా ఉంటుంది అనేది ప్రకృతి వ్యవసాయము మరి ఒక సమాచారాన్ని మన కేడర్ ఏంది
మా డివిజనల్ ఎంటీ
ఆ డివిజనల్ డివిజనల్ ఎంటీ గారిని అడిగి ఒక ప్రకృతి వ్యవసాయానికి సంబంధించినటువంటి రైతులకు ఎలాంటి లాభసాటిగా ఉంటుంది, అలాగే వినియోగదారులకు ఎలా ఉంటుంది అనేది మనం ఒక సమాచారాన్ని తీసుకున్నాం.
ఎంటీ
నమస్తే మధుకర్ గారు, మరి ప్రకృతి వ్యవసాయాన్ని గురించి దాని యొక్క లాభసాటి గురించి ఒక సమాచారాన్ని ఇవ్వండి.
ఓకే, నమస్కారం సార్. అందరికీ నమస్కారం సార్. నా పేరు మధుకర్, నేను ఎల్ఆర్పల్లె డివిజన్కి సంబంధించినటువంటి మాస్టర్ ట్రైనర్గా చేస్తాను. మన ప్రకృతి వ్యవసాయం అనేది ఇప్పుడు దాదాపుగా రెండు వేల ఆరు నుంచి ఉంది. అయితే ఇప్పుడు రెండు వేల పదహైదు నుంచి కూడా దీన్ని జెడ్బిఎన్ఎఫ్ అని చెప్పేసి తీసుకురావడం జరిగింది. అదేవిధంగా రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు నుంచి మనము ఏపీసీఎన్ఎఫ్ అన్నమాట, అంటే Andhra Pradesh community managed natural farming, ఇది చేస్తూ మనము ప్రకృతి వ్యవసాయంలో కూరగాయలు, ఆకుకూరలు, అలాగే ఇక్కడ ఉన్నటువంటి అన్ని కూడా ఆర్గానిక్ లో పండించడం అనేది జరుగుతుంది అనమాట. ఇక్కడ మనం ఏం చేస్తామంటే దీన్ని పూర్తిగా కెమికల్ లేకుండా మనం ప్రకృతి వ్యవసాయం అనేది చేస్తాము. ఇది అందరికీ అందుబాటులోకి రావాలా, అందరూ తెలుసుకోవాలనే ఉద్దేశంతో మనము ఇక్కడ అన్నమయ్య జిల్లా స్టార్ట్ అయినప్పటి నుంచి మనం ఇక్కడ ప్రతి సోమవారము మనకు గ్రీవెన్స్ అనేది జరుగుతుంది. ఈ గ్రీవెన్స్ లో ప్రతి ఒక్క అధికారికి, ప్రతి ఒక్క కస్టమర్కి తెలియాలనే ఉద్దేశంతో మనకు ప్రకృతి వ్యవసాయంలో పండించినటువంటి రైతులు ఉన్నారు ఇక్కడ. సో ఆ రైతుల ద్వారా సేకరించినటువంటి కూరగాయలు, ఆకుకూరలు, అదేవిధంగా పళ్ళ పళ్ళకు జాతికి సంబంధించినటువంటి అన్ని కూడా మేము ఇక్కడ ఆ పెట్టి ఒక స్టాల్ లాగా పెట్టి ఏర్పాటు చేసి మా నాణ్యమైన అదేవిధంగా ఆరోగ్యకరమైన ఆహార పదార్థాలు ప్రతి ఒక్కరూ తినాలనే ఉద్దేశంతో మేము ఈ స్టాల్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది.
ఇక్కడ మీరు కా కవర్ కాల.
ఇక్కడ మన గౌరవ కలెక్టర్ గారు కానివ్వండి, తర్వాత జాయింట్ కలెక్టర్ గారు కానివ్వండి, మన జేడీఏ గారు కానివ్వండి, అధికారులు అందరూ కూడా, జిల్లా అధికారులు కానీ, అదే విధంగా మండల స్థాయి అధికారులు కానీ, రైతులు కానీ, ఇక్కడ వచ్చినటువంటి అర్జీదారులు కానీ అందరూ కూడా ఇవన్నీ కూడా చూసి వాళ్ళు కూడా కొనుక్కొని తిని ఇది ఆరోగ్యంగా ఉందని చెప్పడం అనేది జరుగుతుంది. అదే విధంగా ఎందుకు ఈ స్టాల్ ఏర్పాటు చేశామంటే ప్రతి ఒక్కరికి కూడా ఆర్గానిక్ పైన మనము అవగాహన కల్పించడానికి ఇది ఏర్పాటు చేయడం జరిగింది. ఉదాహరణకు చూడండి, ఇప్పుడు ఇక్కడ వీళ్ళు కూడా మనకు కస్టమర్స్ అన్నమాట. సో ఇక్కడ ఆఫీస్ లో పనిచేసే వాళ్ళు కావచ్చు, బయట నుంచి వచ్చిన వాళ్ళు కావచ్చు, పూర్తిగా ఈ ఇవి కూరగాయలు తినడం వల్ల మన ఆరోగ్యం అనేది బాగా మెరుగుపడుతుంది. అదే విధంగా ఇటువంటి పంటలన్నీ కూడా ఇంకా ఎక్కువ పండించాలని చెప్పేసి మనం ఇక్కడ స్టాల్ ఏర్పాటు చేయడం జరిగింది అనమాట. సో ఇవి ఉత్పత్తులన్నీ కూడా ఇదో ఉదాహరణకి రాజుగారు ఉన్నారు. ఈ రాజుగారు కూడా పూర్తిగా ప్రకృతి వ్యవసాయం గోధువీడు అయింది. సో ఆ గోధువీడు ఆయన కూడా ఇట్లా గోధువీడు. సో గోధువీడు కూడా ఇక్కడ ప్రకృతి వ్యవసాయంలో పండించిన పంటలన్నీ కూడా మనకు అందుబాటులోకి తెచ్చి పూర్తిగా మన రైతులందరినీ కూడా ఈ ప్రకృతి వ్యవసాయం చేపించి ఆ అధిక దిగుబడులు సాధించి తర్వాత మంచి ఆరోగ్యాన్ని ఇవ్వడానికి కోసం అని చెప్పేసి మేము ఏర్పాటు చేయడం జరిగింది. వారి మాటల్లోనే విందాం. చెప్పండి.
ఈ ప్రకృతి వ్యవసాయము ఏ విధంగా మీకు లాభసాటిగా ఉంటుంది అంటారు?
ప్రతి ఒక్కటి మనం
మందులు ఇవన్నీ కొట్టేది లేదు. కొత్తిమీర కానీ, ఒక టమాటా కానీ, ఒక జామ జామకాయ కానీ, బొప్పాయి కానీ అన్నీ వేస్తున్నాను. ఈరోజు కొద్దిగా తీసుకొచ్చా, రేపు సోమవారం కావాలని తీసుకొస్తాను. అన్నీ కూడా ఏ అంతా మెంతులు కొట్టకుండానే అన్నీ వేసి ప్రతి ఒక్కరికి ఇస్తాను.
సరే, పెట్టుబడి ఖర్చు ఎట్లా ఉంటుంది అంటారు?
ఖర్చు
కెమికల్ పరంగా వ్యవసాయం చేస్తే ఎట్లుంటుంది, ప్రకృతి పరంగా వ్యవసాయం చేస్తే ఎట్లా ఉంటుంది అంటారు?
తక్కువ కొట్టడం చేస్తే తక్కువే, కెమికల్తో చేస్తే ఎక్కువే. కానీ అది ప్రాణానికి హానికరం. కెమికల్ మందులు కొట్టడం అవి చేయడం అది
భూమి ఎట్లా సారవంతంగా ఉంటుంది అంటారు?
బాగుంది.
ప్రకృతి వ్యవసాయంతో భూమి సారవంతం అవుతుంది.
సారవంతం అవుతుంది. మాడి చెట్లు ఉన్నాయి, అల్లనేరేడు చెట్లు ఉన్నాయి, వేసినాము. నాలుగు ఎకరాలు ఉన్నది రోడ్డు మీద, మెయిన్ రోడ్డు మీద ఉంది. ఆడంతా ప్రతి ఒక్కరు వచ్చి ఆడ తీసుకుని పోతా ఉంటారు.
పంటలు కూడా తెగుళ్ళ బారిన పడవంటారు కదా.
తెగులు బాడు పడవు నాయన.
సో ఈ విధంగా చూశారు కదా, మన రాజు యొక్క రైతు అనుభవాలు కూడా చూశారు. సో ఈ విధంగా ప్రతి ఒక్క రైతు కూడా పండించిన పంటలు మాత్రమే ఇక్కడికి వస్తాయి. ఇవి తీసుకు ఆ జీవామృతము, ఘనజీవామృతము, కషాయాలు మాత్రమే వాడతాం.
జీవామృతం మాత్రం పోసాను. ఆ రెండు ఈ రెండే వాడేది
మిగతా ఏమి కెమికల్, ఎటువంటి కెమికల్ ఉండదు.
ఉండదు.
కాబట్టి మన రైతులు, రైతు సోదరులు కూడా ఇక్కడ వచ్చారు చూడండి. మొత్తం అంతా కూడా వీళ్ళందరూ కూడా రైతులే.
మార్కెటింగ్ పరంగా ఇక్కడ ఇక్కడ మీరు సేల్ చేస్తున్నారు కదా, మార్కెటింగ్ పరంగా మార్కెట్లోకి ఇక్కడికి ఎంత తేడా ఉంటుంది?
ఉమ్. ఉమ్. అంటే అక్కడ సాధారణంగా మార్కెట్ అంటే ఎక్కడైనా కూడా రేటు పరంగా చూసుకుంటే మనకు ఇది కొంచెము తక్కువ ధరకే వస్తుంది. అదే విధంగా ఒక పది రూపాయలు ఎక్కువ పెట్టి కొన్నా కూడా దీంట్లో ఇబ్బంది ఏం లేదు. ఎందుకంటే ఇది ఆరోగ్యానికి సంబంధించిన విషయం అన్నమాట. సో బయట కెమికల్ వంద రూపాయలు పెట్టి ఒక కెమికల్ ఒక కేజీ కొన్నా ఒకటే, ఇది అర్ధ కేజీ తీసుకునే కొంచెం ఒక అంటే రైతులకే ఇస్తున్నాం మనం. ఇక్కడ ఇక్కడ మధ్యలో దళారులు ఎవరు ఉండరు కాబట్టి సో డైరెక్ట్ రైతుకే చెందుతుంది కాబట్టి ఐదు రూపాయలు వీళ్ళు తిన్నా కూడా ఈ ప్రకృతి వ్యవసాయంలో పండించిన పంట కాబట్టి ఆరోగ్యంగా ఉంటారు మెయిన్. సో అందుకోసం అని చెప్పేసి మనము ఇక్కడ తేవడం జరిగింది. అదే విధంగా సంబేపల్లి నుంచి రైతు వచ్చారు. సో ఆ మాటల్లో కూడా విన్నాం.
నమస్కారము, నా పేరు వనితమ్మ.
కొంచెం దగ్గరగా
ఇప్పుడు ఉన్నటువంటి కాలంలో కెమికల్ వల్ల ఎన్ని ఎటువంటి నష్టాలు జరుగుతున్నాయో మనకు అందరికీ తెలుసు. కెమికల్ వాడడం వల్ల ప్రజలకే కాకుండా భూమికి కూడా ఎంతో హాని జరుగుతున్నది. రానున్న కాలంలో పంటలు రావడం కూడా ఇంకా కష్టమవుతుంది. అటువంటి పరిస్థితుల్లో యువత అనేది ఖచ్చితంగా ముందుకు రావాలి ప్రకృతి వ్యవసాయం కోసం. అందుకని నాకున్న పొలంలో ఈరోజు నేను పండించిన పంటలు కొన్ని కూరగాయలు తీసుకురావడం జరిగింది.
నీటి నీటి పరంగా.